Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే సంక్రాంతి కానుకగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు పథకాల డబ్బులను అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి సంక్రాంతి కానుక రెండు పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మనకు మొదటి పథకం చూసుకుంటే కనుక ధాన్యం రైతులకైతే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి డబ్బులైతే కనుక విడుదల చేయడం జరిగింది. అంటే మనకు దాదాపుగా 2000 కోట్లు అయితే కనుక విడుదల చేశారు. సో ధాన్యం రైతులకు సీఎం జగన్ సంక్రాంతి కానుక అయితే అందించడం జరిగింది. ధాన్యం సేకరణకు గాను 2000 కోట్లు విడుదల చేయగా దాదాపుగా 1,77,000 మంది రైతుల ఖాతాల్లోకి ఇవి జమ అయితే కానున్నాయి. ఇప్పటి వరకు 4.09 లక్షల మంది రైతుల నుంచి ప్రభుత్వం 24.67 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించగా రైతులకు 5,000 కోట్లు అయితే చెల్లించింది. మిగతా రైతుల కోసం అయితే కనుక 2,000 కోట్లను తాజాగా అయితే కనుక విడుదల చేసింది. ధాన్యం కొనుగోలు చేసిన 21 రోజుల్లోనే రైతులకైతే కనుక నగదైతే అందజేస్తున్నారు. సో ఇది ఒకటి. ఇక రెండో చూసుకుంటే కనుక మనకు పిఎం కిసాన్ మరియు వైఎస్ఆర్ రైతు భరోసా పథకంలో భాగంగా 16వ విడతకు సంబంధించిన 2000 రూపాయలను కూడా అయితే కనుక విడుదల చేయడం జరుగుతుందన్నమాట. అంటే మనకు కేంద్ర ప్రభుత్వం యొక్క పిఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి సంవత్సరం 6,000 రూపాయలను 3 విడతల్లో అయితే విడుదల చేయడం జరుగుతుంది. మేలోను అదేవిధంగా అక్టోబరు జనవరిలోనూ అయితే విడుదల చేస్తారు. ఇప్పుడు ఈ సంక్రాంతి కానుకగా అయితే కనుక విడుదలైతే చేయనున్నారు 2000 రూపాయలు. అందులో భాగంగానే మనకి ఇప్పటికీ 15 విడతల డబ్బులు అయితే జమ చేశారు. ఇప్పుడు ఈ వీక్లో అంటే సంక్రాంతి కానుకగా ఈ వారంలో ఎప్పుడైనా కానీ మనకు 16వ విడతకు సంబంధించిన 2000 రూపాయలు అనేది రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఈ రకంగా మనకు రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. ఒకటి ధాన్యం సేకరణకు సంబంధించి రైతులకైతే కనుక డబ్బులు విడుదల చేశారు. అలాగే పిఎం కిసాన్కు సంబంధించి 16వ విడత 2000 రూపాయలు కూడా ఈ వారంలో అయితే కనుక విడుదల చేయనున్నారు. దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.